ప్రొద్దుటూరులో నూతన జూదాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీకారం చుట్టారని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. పాత జూదాలకు నూతన పద్ధతిలో జూదం ఆడటాన్ని తెలుగుదేశం నాయకులు పరిచయం చేస్తున్నారని మండిపడ్డారు. జపాన్, తైవాన్ దేశాల్లో నిర్వహించే జూదాన్ని బెంగళూరు, హైదరాబాద్ కేంద్రాలుగా కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ప్రొద్దుటూరు నుంచి దానిని నిర్వహిస్తున్నారని అన్నారు. జపాన్, తైవాన్ దేశాల్లో జరిగే జూదాన్ని యాప్ల ద్వారా క్యాసినో, కలర్స్, క్రికెట్ బెట్టింగ్, పేకాటా పేరుతో నిర్వహిస్తున్నారని ఆరోపించారు. అమాయకుల పేరుతో అకౌంట్లను ఓపెన్ చేసి వారికి కరెంట్ అకౌంట్కి నెలకు 70,000 రూపాయలు, సేవింగ్స్ అకౌంట్కి 20,000 రూపాయలు చెల్లిస్తారని తెలిపారు. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునే ఉద్దేశమని ఆయన ఆరోపించారు.
జూదాలకు ప్రొద్దుటూరు అడ్డా అయింది. పాత జూదాలకు కొత్త పద్ధతిని ఇస్తున్నారు ప్రొద్దుటూరులో. ఇక్కడ రెండు విషయాలు మతికి పెట్టుకోవాలా ప్రజలారా. పాత జూదాలకు నూతన పద్ధతిలో జూదం ఆడే విధానం, సరికొత్త జూదాలను పరిచయం చేస్తున్నారు ప్రొద్దుటూరులో. ఆ సరికొత్త జూదం పరిచయం చేయడమే క్యాషినో మొన్నటి వరకు. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ఇంకోటి వచ్చింది, ఇది కూడా ప్రొద్దుటూరే నెంబర్ 1, ప్రొద్దుటూరే అడ్డా. నిన్న పత్రికలో రాసినారు, 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక 6 మంది 8 మంది ఉండారు. ఏంది ఆ మ్యాటర్ అనేది ప్రజలకు తెలియాలా. ఇది ఈ జూదం ఎక్కడ పుట్టింది, దీనికి మొదలు ఎక్కడ అంటే కనుక ఈ కంపెనీ జపాన్లో ఉంది, తైవాన్లో ఉంది. అక్కడి నుంచి బెంగళూరుకు హైదరాబాద్కు వాళ్ళ హెడ్ ఆఫీసులు ఉన్నాయి, బెంగళూరు, హైదరాబాదు. ఏమి జూదము, ఏమి లాభం అంటే రెండు లాభాలు. ఒకటి, ఈ జూదాల వల్ల లాభం ఏంటంటే కనుక ఈ యాప్స్లో కానీ ఈ సైట్స్లో కానీ వీళ్ళ ద్వారా క్రికెట్ ఆడతారు, మంగతాయి ఆడతారు, క్యాష్నో కూడా ఆడతారు. దీంట్లో క్యాష్నో కూడా ఆడతారు. కలర్స్ అనే ఒకటి ఉంది. మన పిల్లప్పుడు రామేశ్వరం తిన్నాలో గిన్నాలో మనం చూసి ఉంటాం, గుళ్ళు తెలుపు ఎరుపు తిరుగుతా వచ్చి ఆ నిలబడుతుంది కదా, కలర్స్ అంటారు. అటువంటి జూదం ఆడచ్చు, మంగతాయి ఆడచ్చు, కలర్స్ ఆడచ్చు, క్రికెట్ ఆడచ్చు, క్యాష్నో ఆడచ్చు. ఈ జూదాలు యాప్ లేకపోయి ఆడుకోవచ్చు.